హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఫిబ్రవరి నెలలో అమలు చేయబోతున్న ప్రభుత్వ పథకాలకు సంబంధించి తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. ఫిబ్రవరి నెలలో టోటల్గా 6 పథకాలకు సంబంధించి ఇందులో మనకు టోటల్గా 3 పథకాలు మాత్రమే మనకైతే ప్రారంభం కాబోతున్నాయి. అయితే రిజిస్ట్రేషన్ ప్రారంభించిన తర్వాత మరొక 2-3 నెలల తర్వాత మరొక 3 పథకాలు అయితే ప్రారంభం కాబోతున్నాయి. ఈ పథకాలు అనేది ఏమిటి, అలాగే మనకు ఎవరైతే ఇళ్ల కోసం ఎదురు చూస్తున్నారో అటువంటి వారందరికీ సంబంధించి రిజిస్ట్రేషన్ విషయంలో చివరి తేదీ కూడా ప్రకటించడం జరిగింది. వీటన్నిటికి సంబంధించి ఇప్పుడు నేను మీకు ఒకదాని తర్వాత ఒక అప్డేట్ అయితే ఇస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే viral vasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ముందుగా మనకు ఫిబ్రవరి నెల 1వ తేదీన ప్రారంభమయ్యే పథకం ఏమిటంటే మనకు పెన్షన్ల పంపిణీ. ఈ పెన్షన్ల పంపిణీకి సంబంధించి ఫిబ్రవరి 1వ తేదీన మాత్రం పెన్షన్ల లిస్టులో కొంతమందికి సంబంధించిన లిస్టులో పేర్లు అనేది తగ్గేదానికి అవకాశం అయితే ఉంది. ఎందుకంటే మనకు గడిచిన నెల రోజులుగా ఈ యొక్క పెన్షన్లకు సంబంధించిన వెరిఫికేషన్ అయితే చేస్తున్నారు. మనకు ఈ నెల చివరాఖరి లోపల కూడా ఈ యొక్క పెన్షన్లకు సంబంధించిన వెరిఫికేషన్ అనేది పూర్తి అనేది కాకపోవచ్చు. మనకు ఫిబ్రవరి నెలలో కూడా ఈ యొక్క పెన్షన్ అనేది వెరిఫికేషన్ చేసేదానికి అవకాశం అయితే ఉంది. ఇందులో ముఖ్యంగా దివ్యాంగులకు సంబంధించిన పెన్షన్లతో పాటు ఏదైతే 15,000 రూపాయల పెన్షన్లు ఏదైతే ఉన్నాయంటే 6,000 రూపాయలు అలాగే 15,000 రూపాయల పెన్షన్లకు సంబంధించి ఏపీ ప్రభుత్వం పూర్తి స్థాయిలో వెరిఫికేషన్ అయితే చేస్తోంది. ఇప్పటికే లబ్ధిదారులు అందరికీ సంబంధించి ఇంటికి వెళ్లి పలానా తేదీన ఇంటి వద్దే ఉండాలని, ఆ రోజున సంబంధిత అధికారులతో పాటు కొంతమంది డాక్టర్లు వచ్చి మీకు ఎంత పర్సంటేజ్ అనేది ఉంది, దీనికి సంబంధించిన టెస్టులు అనేది అయితే చేయడం జరుగుతుంది. ఈ టెస్టుల్లో మీకు సంబంధించి అంగవైకల్యం అనేది లేదని కనుక గుర్తించినట్లయితే అటువంటి వారందరికీ మరొకసారి పరీక్షలు చేసేదానికి కూడా ఏపీ ప్రభుత్వం దీనికి సంబంధించిన రూల్స్ అయితే తీసుకురావడం జరిగింది. ఇందులో ఎవరికైనా సరే ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి నోటీసులు అనేది తీసుకోకుండా కనుక ఉన్నట్లయితే అటువంటి వారందరికీ మాత్రం ఈ యొక్క ఫిబ్రవరి నెల 1వ తేదీన పెన్షన్ అయితే నిలిపేయడం జరుగుతుంది. ఆ తర్వాత మీకు సంబంధించి ఎప్పుడైతే టెస్టులు అనేది తీసుకుంటారంటే మీకు ఈ యొక్క నోటీసులు అనేది తీసుకుని ఎప్పుడైతే వెరిఫికేషన్ చేయించుకుంటారో ఆ తర్వాత మాత్రమే మీకు ఇక మీదట పెన్షన్ల పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. తప్పనిసరిగా అందరూ ఎవరికైతే నోటీసులు అనేది ఇచ్చారో ఆ రోజున మాత్రం మీరు ఎక్కడికి వెళ్ళొద్దు. సంబంధిత అధికారులు వచ్చేంత వరకు, వచ్చిన తర్వాత వెరిఫికేషన్ చేయించుకున్న తర్వాత మాత్రమే మీకు ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి ఎలిజిబిలిటీ అనేది ఉందా లేదా అధికారులు అయితే నిర్ణయించడం జరుగుతుంది. ఒకవేళ ఏదైనా సరే తేడా కనుక ఉన్నట్లయితే మరలా మీరు వైద్య పరీక్షలు అనేది చేయించుకోవాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి పలానా తేదీన పలానా హాస్పిటల్కి వెళ్ళి చెకప్ అనేది చేయించుకోవాలని అధికారులు మీకు సంబంధించిన షెడ్యూల్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే పాత పెన్షన్లు కూడా ఇదే ప్రాసెస్ లో వెరిఫికేషన్ అయితే చేయబోతున్నారు. ఈ యొక్క ప్రాసెస్ కూడా మనకు ఫిబ్రవరి నెలలోనే ప్రారంభం కాబోతుంది. కాబట్టి మనకు ఫిబ్రవరి 1వ తేదీన అందజేసే పెన్షన్ల పంపిణీలో మాత్రం కొంతమేర లిస్టులో పేర్లు అనేది అయితే తగ్గవచ్చు. ఎవరికైనా సరే పేర్లు అనేది రాకపోయినట్లయితే మాత్రం ఎవరు టెన్షన్ పడొద్దు. మీకు సంబంధించి వెరిఫికేషన్ అనేది సక్రమంగా జరిగిందా లేదా అనేది సచివాలయంకి వెళ్ళి కనుక మీరు అడిగినట్లయితే మీకు ఎందుకు లిస్టులో పేరు అనేది రాలేదో వారైతే తెలియజేయడం జరుగుతుంది. ఇది పెన్షన్లకు సంబంధించి. ఇకపోతే కొత్త పెన్షన్లకు సంబంధించిన రిజిస్ట్రేషన్ కూడా మనకు ఒక నెల ఆలస్యంగా జరిగేదానికి ఛాన్స్ అయితే ఉంది. ఎందుకంటే పెన్షన్లకు సంబంధించిన వెరిఫికేషన్ పూర్తి అనేది అయ్యేంత వరకు ఈ యొక్క కొత్త పెన్షన్ల రిజిస్ట్రేషన్ అయితే జరగకపోవచ్చు. మనకు ఫిబ్రవరి నెల చివరాఖరులో కానీ లేదా మార్చి నెలలో ఈ యొక్క పెన్షన్లకు సంబంధించిన రిజిస్ట్రేషన్ అయితే జరగబోతున్నాయి.
ఇకపోతే రేషన్ కార్డులకు సంబంధించి కూడా ఇదే ప్రాసెస్ అయితే ఉంది. మనకు మోస్ట్లీ మనకు ఈ యొక్క ఫిబ్రవరి నెలలో మాత్రం ఈ యొక్క ఖచ్చితంగా 15వ తేదీ కన్నా ముందుగానే కొత్త రేషన్ కార్డులకు సంబంధించిన రిజిస్ట్రేషన్ అయితే చేయబోతున్నారు. ఎందుకంటే మనకు ఫిబ్రవరి నెల తర్వాత నుంచి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఈ యొక్క ప్రభుత్వ పథకాలకు సంబంధించిన రిజిస్ట్రేషన్లతో పాటు ఈ యొక్క వెరిఫికేషన్ కూడా చేయబోతున్నారు. కాబట్టి ముఖ్యంగా రేషన్ కార్డు ఉండాలనే ఉద్దేశంతో ఈ యొక్క రేషన్ కార్డులు ముందుగా జారీ అనేది చేసి తర్వాత ప్రభుత్వ పథకాలు అయితే మనకైతే ప్రారంభించబోతున్నారు. ఫిబ్రవరి నెలలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కొత్త రేషన్ కార్డులకు సంబంధించిన రిజిస్ట్రేషన్లు అయితే చేయబోతున్నారు. దీంతో పాటుగా పాత రేషన్ కార్డులు లబ్ధిదారులకు సంబంధించి స్ప్లిట్టింగ్, అలాగే రేషన్ కార్డులో ముఖ్యంగా తప్పులు సవరించుకోవడం కోసం ఎడిట్ ఆప్షన్ కూడా తీసుకురాబోతున్నారు. దీనికంటూ ప్రత్యేకంగా ఇప్పటికే ఒక యాప్ అనేది నిర్మించినట్లు, ఇందులో తప్పులు సవరించుకోవడం కోసం అలాగే లబ్ధిదారులకు సంబంధించి పేర్లు అనేది మాడిఫికేషన్ చేయించుకునే దానికి కూడా అవకాశాన్ని అయితే కల్పించబోతున్నారు. మనకు ఈ యొక్క యాప్ అనేది త్వరలోనే సంబంధిత అధికారులకు అందుబాటులోకి అయితే రాబోతుంది. మనకు ఫిబ్రవరి నెలలోనే ఈ యొక్క రిజిస్ట్రేషన్ అయితే చేస్తారు కాబట్టి మార్చి నెలలో మాత్రం లబ్ధిదారులు అందరికీ సంబంధించి కొత్త రేషన్ కార్డులు అయితే జారీ చేయబోతున్నారంటే ప్రస్తుత ప్రభుత్వానికి సంబంధించిన ఫార్మేట్ లో కొత్త రేషన్ కార్డులు మనకైతే రాబోతున్నాయి. ఇకపోతే annadatha sukhibhava పథకానికి సంబంధించి రైతులకు ప్రతి సంవత్సరం 20,000 రూపాయలు అందజేస్తామని ఎన్నికల సమయంలో హామీ అనేది ఇచ్చారు. కాబట్టి ఈ పథకానికి సంబంధించి ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం ఎంత డబ్బులు అనేది 2 విడతలుగా అందజేస్తుందో, అంటే 3 విడతలుగా అందజేస్తుందో అంతే అమౌంట్ అనేది ప్రస్తుత ప్రభుత్వం కూడా మనకైతే అందజేయబోతుంది. ఈ మధ్య కాలంలో కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన సాయాన్ని 10,000 రూపాయలకు పెంచబోతున్నట్లు కూడా అప్డేట్ అయితే వచ్చింది. కాబట్టి మనకు ఫిబ్రవరి 1వ తేదీన దీనికి సంబంధించిన ఒక అప్డేట్ అయితే రాబోతుంది. కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన సాయాన్ని 10,000 రూపాయలు కనుక పెంచినట్లయితే ఈ 10,000 రూపాయలను ఎన్ని విడతలుగా అయితే కేంద్ర ప్రభుత్వం అందజేస్తుందో అన్ని విడతలుగానే మిగిలిన 10,000 రూపాయలు అనేది annadatha sukhibhava పథకం కింద ఏపీ ప్రభుత్వం విడుదల చేయబోతున్నట్లు ఇప్పటికే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక హామీ అయితే ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి మనకు రానున్న నెల రోజుల తర్వాత రిజిస్ట్రేషన్ జరిగేదానికి ఛాన్స్ అయితే ఉంది. కాబట్టి జూన్ లేదా జూలైలో ఈ యొక్క పథకానికి సంబంధించిన మొదటి విడత సాయాన్ని రైతుల యొక్క బ్యాంక్ ఖాతాలు అయితే జమ చేయబోతున్నారు. ఈ మధ్యలోనే రైతులందరికీ సంబంధించిన ఏదైనా సరే తప్పులు సవరించుకునే అవకాశాన్ని కల్పించడంతో పాటు రిజిస్ట్రేషన్లు చేసుకునే అవకాశాన్ని కూడా కల్పించబోతున్నారు. ఇకపోతే మహిళలకు సంబంధించి ఇప్పటికే ఏపీ ప్రభుత్వం అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఉగాది రోజున అంటే మార్చి 30 తేదీన ఉచిత బస్సు ప్రయాణాన్ని అయితే ప్రారంభించబోతున్నారు. ప్రస్తుతానికి రానున్న నెల రోజుల పాటు ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి ఎటువంటి అప్డేట్ ప్రస్తుతానికి అయితే లేదు. మనకు మార్చి నెలలో ఉగాది కానుక కింద మాత్రం ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణాన్ని అయితే ప్రారంభించబోతున్నారు. ఇకపోతే చాలా మంది అడుగుతున్నది ఏమిటంటే talliki vandanam పథకానికి సంబంధించి ఎప్పుడు పేమెంట్ విడుదల చేస్తారని చాలా మంది అయితే అడిగారు. దీనికి సంబంధించి మనకు మంత్రి బాల వీరాంజనేయ స్వామి గారు ఒక అప్డేట్ అయితే నిన్నటి రోజునైతే ఇవ్వడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఏదైతే ఈ యొక్క talliki vandanam పథకానికి సంబంధించి 15,000 రూపాయలు ఇచ్చే కార్యక్రమం ఏదైతే ఉందో ఇది మనకు వచ్చే ఏడాది అంటే మనకు 2025లో ఏదైతే స్కూల్ అనేది తిరిగి ప్రారంభిస్తారో అంటే మేలో ఈ యొక్క స్కూల్ అనేది ప్రారంభిస్తారు. కాబట్టి ఆ నెల మొదటి వారంలో ఈ యొక్క పథకానికి సంబంధించి విద్యార్థుల యొక్క తల్లి బ్యాంక్ ఖాతాకు 15,000 రూపాయలు అనేది జమ చేయబోతున్నట్లు ఆయన అయితే తెలియజేయడం జరిగింది. సూపర్ 6 హామీలో భాగంగా talliki vandanam పథకానికి సంబంధించి ఈ ఏడాది మే నెలలో ఈ యొక్క పథకానికి సంబంధించిన పేమెంట్ అయితే ఇస్తారు. కాబట్టి దీనికి సంబంధించిన రిజిస్ట్రేషన్లు ఎటువంటి చేసేదానికి కూడా అవకాశం అనేది మనకైతే ఉండకపోవచ్చు. ఎందుకంటే విద్యార్థులు ఎవరైతే చదువుతున్నారో వారికి సంబంధించిన ప్రీవియస్ డేటా ఆధారంగా మాత్రమే విద్యార్థులకు సంబంధించిన తల్లి యొక్క బ్యాంక్ ఖాతాకు పేమెంట్ అయితే వేయబోతున్నారు. ఇప్పటికే విద్యార్థులకు సంబంధించిన తల్లి యొక్క ఆధార్ వివరాలు కూడా ఇప్పటికే సంబంధిత అధికారులు అయితే స్వీకరించడం జరిగింది. ఇకపోతే చాలా మంది అడుగుతున్నది ఏమిటంటే ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి మహిళలకు 1500 రూపాయలు ఇచ్చే పథకాన్ని ఎప్పుడు ప్రారంభిస్తారని. ఈ యొక్క పథకం కూడా మనకు 2 నెలల పాటు ఈ యొక్క వాయిదా పడేదానికి ఛాన్స్ అయితే ఉంది. ఎందుకంటే ఇప్పటికే చాలా మందికి సంబంధించి రేషన్ కార్డులు అనేది లేకపోవడం, రేషన్ కార్డుల స్ప్లిట్టింగ్ అనేది కాకపోవడం, ఇలా పెండింగ్ లో చాలా వరకు ఉన్నాయి. కాబట్టి మనకు ఎన్నికల సమయంలో ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి 18 సంవత్సరాలు దాటిన ప్రతి మహిళకు ఈ యొక్క పథకం ద్వారా నెలకు 1500 రూపాయలు అందజేస్తామని తెలియజేశారు. కాబట్టి ఎవరైతే పెళ్ళైన మహిళలు ఉన్నారో, అది కూడా 18 సంవత్సరాలు పైబడిన మహిళలు ఉన్నారో వారికి మాత్రమే ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ఒక రేషన్ కార్డులో ఒకరికి మాత్రమే ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించిన 1500 మనకైతే అందజేయడం జరుగుతుంది. ఒక కుటుంబంలో ఎంతమంది మహిళలున్నా అందరికీ ఇవ్వరు. అలాగే 18 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్క ఆడ మహిళకు తప్పనిసరిగా ఈ యొక్క పథకాన్ని అయితే అమలు చేయరు. కేవలం ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి పెళ్ళైన మహిళలు, అది కూడా 18 సంవత్సరాలు దాటిన వారికి మాత్రమే అందజేస్తారు. ఆ తర్వాత ఎవరికైనా సరే వితంతు పెన్షన్ పొందుతున్నా లేదా వారికి సంబంధించి వృద్ధాప్య పెన్షన్ పొందుతున్నా అటువంటి వారందరికీ ఈ యొక్క పథకం అనేది అయితే రాకపోవచ్చు. కేవలం ఎవరైతే మహిళలు ఉన్నారో వారికి మాత్రమే అందజేసేదానికి ఛాన్స్ అయితే ఉంది. ఇకపోతే అందరూ ఎంతగానో ఎదురు చూస్తున్న నిరుద్యోగ భృతి పథకం. ఈ నిరుద్యోగ భృతి పథకానికి సంబంధించి ఈ యొక్క ఏడాది వాయిదా వేసేదానికి అధికంగా ఛాన్స్ అయితే ఉంది. ఎందుకంటే ఇప్పటికే వాలంటీర్లు ఈ యొక్క పథకాలకు సంబంధించి వారిని తీసుకోలేదని, అంటే వాలంటీర్లు ఇంకా తీసుకోలేదని వీరికి సంబంధించి ధరలు అనేది చేస్తుండడంతో పాటు మనకు ఏపీ ప్రభుత్వం త్వరలోనే జన్మభూమి కమిటీలను కూడా ప్రారంభించబోతున్నారు. కాబట్టి ఇవన్నీ సర్దుకున్న తర్వాత మాత్రమే ఈ యొక్క నిరుద్యోగ భృతి పథకానికి సంబంధించి 3000 రూపాయలు అనేది లబ్ధిదారులకైతే అందజేయబోతున్నారు. దీనికన్నా ముందుగానే ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి ఉద్యోగ అవకాశాలు భారీ మొత్తంలో కల్పించడానికి ఏపీ ప్రభుత్వం చర్యలు అయితే చేపట్టబోతోంది. ఇకపోతే రానున్న 3 నెలల పాటు వరుసగా ప్రారంభం కాబోతున్న, అంటే ప్రతి నెలలో ప్రారంభం కాబోతున్న పథకం ఏమిటంటే ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకానికి సంబంధించి ఎవరికైతే సొంత ఇంటి స్థలం అనేది కలిగిన లబ్ధిదారులు ఉన్నారో అటువంటి వారందరూ ఇంటి నిర్మాణం అవసరాలకు సంబంధించి ఇల్లు అనేది కట్టుకోవాలి అనుకున్నట్లయితే అటువంటి వారందరూ తప్పనిసరిగా ఈ నెల 30 తేదీ లోపల, అంటే జనవరి 30 తేదీ లోపల తప్పనిసరిగా ఇల్లుకి సంబంధించిన రిజిస్ట్రేషన్ చేసుకోవాలని, తప్పనిసరిగా మీకు సంబంధించి ఏదైతే గ్రామ అలాగే వార్డు సచివాలయానికి సంబంధిత అధికారులు మీరు కాంటాక్ట్ అనేది అయినట్లయితే మీకు సంబంధించి అర్జీ కనుక పెట్టుకున్నట్లయితే మీకు ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే తప్పనిసరిగా మీకు సంబంధించి ఈ యొక్క పథకానికి అప్లై అనేది చేసిన వెంటనే మీకు ఎలిజిబిలిటీ ఉన్నట్లయితే మొదటి విడత పేమెంట్ మీకైతే అందజేయడం జరుగుతుంది. అలాగే మీరు ఆన్లైన్ లో కూడా అప్లై అనేది చేసుకోవచ్చు. డిస్క్రిప్షన్ లో ఒకసారి అయితే లింక్లు అయితే ఇచ్చాను, ఒకసారి అయితే తప్పనిసరిగా చెక్ చేయండి. ఈ నెల 30 తేదీ లోపల ఎవరైతే అప్లై అనేది చేసుకుంటారో అటువంటి వారందరికీ ఈ యొక్క ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకానికి సంబంధించి వెరిఫికేషన్ అయితే చేసేదానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ఇప్పటికే ఏపీ ప్రభుత్వం దీనికి సంబంధించిన భారీ మొత్తంలో రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారు. ఎవరైనా సరే రిజిస్ట్రేషన్ చేసుకోవాలనుకున్నట్లయితే డిస్క్రిప్షన్ లో లింక్ తో పాటు మీరు సచివాలయంలో కూడా రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవచ్చు. ఇది మనకు ఈ రానున్న 2-3 నెలల్లో ప్రారంభం కాబోయే వరుస పథకాలకు సంబంధించి మనకు ఈ యొక్క ఫిబ్రవరి నెలలో మాత్రం ఖచ్చితంగా పెన్షన్లకు సంబంధించిన లిస్టులో మార్పులు చేసేదానికి ఛాన్స్ అయితే ఉంది. అలాగే రేషన్ కార్డుల రిజిస్ట్రేషన్లతో పాటు మనకు రానున్న 2-3 పథకాలకు సంబంధించిన రిజిస్ట్రేషన్ల విషయంలో కూడా వచ్చే నెలలో మనకు ఒక క్లియర్ నిర్ణయం అయితే తీసుకోవడం జరుగుతుంది. ఫిబ్రవరి నెల 5వ తేదీన ఈ యొక్క మంత్రి మండలిలో కానీ లేదా ఈ యొక్క సమావేశాలు జరిగేదానికి ఏపీ ప్రభుత్వం చర్యలు అయితే చేపడుతుంది. ఇందులో ఏ పథకాలు ప్రారంభించాలి, ఎంత మేర లబ్ధిదారుల జాబితాను అయితే రెడీ చేయబోతున్నారు అనే దానికి సంబంధించిన ఒక నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. ఇది టోటల్ గా ఈ యొక్క వీడియోలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే viral Vasu YouTube channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు.